హాయ్ అండి, welcome to Tenali all in one creations. మీకు ఈరోజు నేను ఒక మీకు స్పెషల్ వీడియో చూపిస్తాను. అదేంటంటే నిన్న టీచర్స్ డే కదా, మా టీచర్ గారు ఇదిగోండి సొల్లేటి శైలజ గారు. ఈ టీచర్ గారు మాకు కోలాటం నేర్పిస్తారు, సంకీర్తనలు నేర్పిస్తారు. అందుకని మేము ఈ టీచర్ గారికి చిరు సత్కారం చేద్దామని మా గ్రూప్ అందరం మేము నిర్ణయించుకున్నాము. ఒక టీచర్ గారికే కాదండి, గ్రూపు సెక్రటరీ గారైన కనమలపూడి లక్ష్మి గారు అని చెప్పేసి తనకు కూడా చిరు సత్కారం చేద్దామని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాము. ఇంకా ఆ వీడియో అంతా మేము మీకు చూపిద్దామని నేను డిసైడ్ అయ్యాను అనమాట. ఆ వీడియో అంతా చక్కగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, బాగా సరదా సరదాగా ఉంటుంది. అన్నీ ఒరిజినల్ డైలాగ్స్ పెట్టేశాను అనమాట, యాజ్ టీజ్గా ఉంచాను. మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ దక్షిణామూర్తి స్తోత్రం చదివామన్నమాట. ఈ గ్రూప్లో సభ్యులు కొంతమంది విజయవాడ అట్లాగా పొరుగుళ్ళండి, వాళ్ళు కూడా చక్కగా ఈ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా చక్కగా వచ్చారు. ఈ ప్రోగ్రాం అందరినీ చక్కగా అందరూ జయప్రదం చేశారనమాట. ఇంకా మేము టీచర్ గారిని సత్కరించుకున్నాము, సెక్రటరీ గారిని సత్కరించుకున్నాము. తర్వాత కేక్ కొయిపించాము వాళ్ళిద్దరి చేత, వాళ్ళిద్దరికీ పసుపు కుంకుమ పెట్టాము. అండ్ టిఫిన్ సెక్షన్ ఏర్పాటు చేసుకున్నాం అనమాట. అందరం కలిసి టిఫిన్ తిన్నామన్నమాట. అంతా చాలా జాలీ జాలీగా జరిగింది. అదంతా మీకు చక్కగా చూపిస్తానన్నమాట. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా ఇంట్రెస్ట్గా చూడండి. ఇదిగోండి ఫస్ట్ ఫస్ట్ దక్షిణామూర్తి స్తోత్రం చదువుతున్నాం. దక్షిణామూర్తి అంటే గురువుగారికి సంబంధించింది కాబట్టి ఫస్ట్ ఆ స్తోత్రముతో స్టార్ట్ చేద్దామని చెప్పేసి దక్షిణామూర్తి స్తోత్రం చదివాను అనమాట. తర్వాత ఇంకా ఆ ఇద్దరిని చక్క స్టేజ్ మీదకి పిలిపించి చక్కగా వాళ్ళకి శాల్వాలు ప్లస్ ఇంకా అట్లా చాలా హడావుడి చేసామండి. బాగుంది మొత్తానికి. అందుకని మీరు ఎవరు స్కిప్ చేయకుండా చక్కగా చూస్తారని అనుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా టేబుల్ మీద క్లాత్ తీసుకొచ్చాము. టేబుల్ కళ్యాణ మండపం ఉంది కదా, శివాలయం గుడి చంద్రమౌళీశ్వరి స్వామివారి దేవస్థానం కళ్యాణ మండపం ఉంది కదా, ఆ కళ్యాణ మండపంలో మేము నిన్నటి ప్రోగ్రాము చేసుకున్నాం అనమాట. ఇదిగోండి ఇది టీచర్ గారికి అనమాట. శారీ, బ్లౌజు అండ్ పసుపు కుంకుమ పూలు పళ్ళు అన్నీ పెట్టాము. అండ్ ఇది వచ్చేటప్పటికి మా సెక్రటరీ గారు. ఈ సెక్రటరీ గారు మేము ఏదైనా ఊళ్ళు వెళ్తున్నా చక్కగా భద్రంగా తీసుకెళ్తారు మమ్మల్ని, ఎక్కడ ఏం ఇబ్బంది లేకుండా వెహికల్స్ అన్నీ చూసుకుంటూ బాగా కేర్గా ఉంటారండి. ఇద్దరు చాలా కేర్గా ఉంటారు. టీచర్ గారు వచ్చేటప్పటికి కోలాటం నేర్పించడం కానీ కీర్తనలు నేర్పించడము, మాకు నవరాత్రుల ప్రోగ్రామ్స్ వస్తుంటాయి, మేము పొరుగులో తిరుపతి వెళ్తుంటాము, చీమకుర్తి చాలా చాలా ఊర్లు వెళ్ళామండి మాకు మండలి తరపున. ఇలాంటివి అన్నీ మంచి ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్న టీచర్ గారికి అండ్ సెక్రటరీ గారికి చిరు సత్కారం, చాలా చిన్న సత్కారం అండి, కానీ అది మాకు చాలా పెద్ద సత్కారం లాగా ఉంది.
రెండు మాటలు చెప్తాను.
ఇంకా మీరే మీ చెవులతో చక్కగా వింటూ ఆనందిస్తూ ఉండండి.
మనకి తల్లిదండ్రులు జన్మనిస్తారు, గురువులు మనలోని అజ్ఞానం అనే అంధకారాన్ని తీసేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. తల్లిదండ్రులు మనం చేసే తప్పులు మనకు బోధిస్తారు. గురువులు ఆ తప్పులు చేయకుండా మనల్ని సన్మార్గంలో నడిపించే జీవిత మార్గ నిర్దేశనం చేస్తారు. ఆత్మతత్వం బోధించి పరమాత్మ వైపు ఒక అడుగు వేయించేదే ఆ గురు స్వరూపం. మనకి పూజలు ఏమీ చేయడం రాకపోయినా పర్వాలేదు, ప్రతిరోజు ఆ దక్షిణామూర్తి యొక్క ప్రశాంత రూపాన్ని, ఆయన పటాన్ని అలా చూస్తూ ఒక 10 నిమిషాలు కూర్చుంటే చాలట. ఈ స్తోత్రాన్ని భక్తిగా చదువుకుంటే చాలంట. ఎటువంటి కష్టాలైనా, ఎన్ని భయంకరమైనటువంటి బాధలైనా, ఎన్ని జన్మల పాపాలైనా పూర్తిగా తొలగించేస్తాయి. అలాగే రాబోయే కష్టాలను కూడా పోగొట్టేయగల శక్తివంతమైన స్తోత్రం ఈ దక్షిణామూర్తి స్తోత్రం. దక్షిణామూర్తి అంటే దక్షిణాభిముఖంగా ఉన్నవారు అని. అంటే ఆ పరమశివుని యొక్క దక్షిణ ముఖమే ఈ దక్షిణామూర్తి. మరొక విధంగా దక్షిణము అంటే సమర్థత అని అర్థం కూడా వస్తుంది. ఏ దయ వలన దుఃఖం అంతా పూర్తిగా తొలగిపోతుందో ఆ దైవం దాక్షిణ్యం అంటారు. అటువంటి గొప్ప దాక్షిణ్యము శక్తి కలిగినటువంటి వాడు ఆ దక్షిణామూర్తి. ఇక దక్షిణామూర్తి ఇంద్రియాలను జయించిన వాడు, పరమశాంతమూర్తి, కారుణ్య స్వభావుడు, అపార జ్ఞానం మేధస్సుకు ఆయనే నిలువెత్తు రూపం. ఆయన సర్వోన్నత గురువు, సర్వమునకు గురువు. అన్ని జన్మల కంటే ఈ మానవ జన్మ చాలా ఉత్తమమైంది.
అన్నారమ్మా.
ఎందుకంటే జ్ఞానాన్ని సంపాదించడానికి, మోక్ష సాధనకు ఈ మానవ జన్మ చాలా అనువైనది అని చెప్తున్నారు.
మామకు ఒకసారి కేకేసి, పార్వతి అక్కర్లేదు, పార్వతి ఆంటీ వస్తున్నారు, రెడీ అయ్యారు, కిందకి దిగమన్నది నన్ను అని చెప్పు.
అటువంటి మానవుల జీవితంలోని దుఃఖాలను, అజ్ఞానములను తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే ఏకైక దైవము ఆ గురువు, ఆ శ్రీ దక్షిణామూర్తి.
బండి వేసుకొస్తుందంట అని చెప్పు అత్తమ్మ.
అందుకే ఎవరికైనా ఎటువంటి గురువు లభించకపోయినా పర్వాలేదు, ఆ దక్షిణామూర్తినే గురువుగా భావించుకోవాలి. ఆయన ఆశీర్వాదంతో అనుకున్నవన్నీ సాధించగలుగుతాం మనం, అన్నిటా కూడా విజయాలను అందుకోగలుగుతాము అని చెప్తున్నాడు. అందుకని ఈరోజు మనం ఒకసారి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేద్దాము. ముందు తస్మై శ్రీ గురుమూర్తయే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే. దేహం ప్రాణమపీంద్రియాణ్యపి చ బుద్ధిం చ శూన్యం విదుః శ్రీబాలాంధ్రషడోపమాస్వహమితి ప్రాంతామృతం వాసినః మాయాశక్తి కల్పిత మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీ గురుమూర్తయే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే. రాహుగ్రస్త దివాకరేందు సదృశో మాయా సమాచ్ఛాదనాత్ సన్మాత్రకరణోపసంహరణతో యో భూసుప్తౌ పుమాన్ ప్రాతఃస్వప్నమితి సమये ప్రత్యభిజ్ఞాయతే తస్మై శ్రీ గురుమూర్తయే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే. బాల్యాదిష్వపి జాగ్రదాదిషు తదా సర్వాస్వస్థాస్వపి వ్యావృత్తాస్వనువర్తమానమపి స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో ముద్రయా భద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే. విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధతః శిష్యాచార్యతయా తదైవ పితృపుత్రాద్యాత్మనా భేదతా స్వప్నే జాగ్రతి వా య ఏష పురుషో మయా పరిభ్రామితః తస్మై శ్రీ గురుమూర్తయే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
అందరూ వస్తారు, నలుగురేమో అందరూ వస్తారు. రండి రండి రండి.
దానికి ఇస్తున్నా తీయమని.
వస్తుందిగా కోరుచున్నా. అట్లాగే
అట్లాగే.
అన్ని లోపల పెట్టండి మళ్ళీ.
సరసనే ఉన్నచో గురువు. తర్వాత మన ప్రెసిడెంట్ అయిన లక్ష్మి గారిని
అవును.
ఆంటీ కొట్టచ్చు. అందుకని వెళ్దాం.
ఎప్పుడైనా మన ఫంక్షన్ అంటే ఎల్లో ముద్దు పెట్టేసుకోండి, ఇంచుమించుగా కలిసేటట్టుగా.
ఇప్పుడు ప్రశాంతి గారు మనకి ప్రవచనం చెప్తారు రండి. ప్రశాంతి గారు
లలిత ఆంటీది చదవటం, రైటింగ్ లలిత ఆంటీ, రీడింగ్ ప్రశాంతి ఆంటీ.
ఫోటోలు తీసినందుకు నీకు ఇంకేం చేయాలో మాకు తెలియదు, చెప్తే చెప్తాం.
రా పైకి రా.
7 ఆకులు అత్తగారు గోవర్ధన సుశీల గారు 7 ఆకులు చదివితే కోడలు 14 ఆకులు చదివి ఔరా అనిపించుకుంటున్న కోమలాంగి.
అబ్బో,
ఆకులు అంటే పూర్వం అక్షరాలు. తాటి ఆకుల మీద ఘంటంతో రాసేవారు. శైలజ మృదుభాషిణి, మృదుహాసిని, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా చెప్పవచ్చు.
మిత భాష.
ఈమె దగ్గర పలు విద్యలు నేర్చుకుంటున్న పడతులు, పిల్లలు పువ్వు లాంటి వారైతే వారందరినీ శైలజ దండను గూర్చి భగవంతునికి అర్పించే అతివ. శైలుకి భర్త, అత్తగారు సహకారం పూర్తిగా ఉండడంతో తాను చేపట్టిన కార్యంలో విజయం సాధిస్తున్న వీరవనిత. ఈమె ఆధ్వర్యంలో మరి ఎన్నో మంచి పనులు జరిగి గ్రూపుల్లో ఉన్న వారికి, మారిస్పేటకి, Tenali కి మంచి పేరు కీర్తి తెస్తుందని నా పూర్తి నమ్మకం.
ఆహా లేదు, ఇంకా ఉంటుంది 10 minutes.
శైలజకి, ఈమె కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుడు తోడుగా ఉండి విజయ పదం వైపు నడిపించాలని కోరుకుంటూ చంద్రమౌళేశ్వర స్వామి దంపతులు
Not now కొట్టే చాలు.
అమ్మ చూడు పూసుకుంటున్నారు కేకులు.
చల్లగా చూసి ఈమెకు ఆయు, ఆరోగ్య, ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఉపాధ్యాయ దినోత్సవం వేడుక సందర్భంగా ఇక్కడికి వచ్చిన అందరికీ ఆ భగవంతుడు ఆశీస్సులు లభించాలని సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఎబ్బే అమ్మాయి వీడియో తీస్తా, తర్వాత పూసుకోండి నించోండి. కుమారంటి, కుమారంటి పర్సు మీదేనా?
సుమశ్రీ
మీ ఇద్దరిని తీస్తా ఉండండి. రచనకర్త ఏమంటారు? మాట్లాడేక మీరే కదా రాసింది? అది ఓకే. వ్యాఖ్యాత అది రాలా ఇందాక.
కనమర్లపూడి లక్ష్మీ గారికి ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి భజనా మండలి కోలాట సంఘం వారు సమర్పించు అభినందన మందారమాల. లక్ష్మీ గారి గురించి చెప్పాలంటే రామాయణం అంత ఉంటుంది. ఆ రామాయణాన్ని కట్టే కొట్టే తెచ్చే అన్నట్లు చెప్పవచ్చు. సముద్రానికి వారధి కట్టి రావణుడిని వధించి సీతను తెచ్చాడు. జగమెరిగిన సత్యం అన్నమాట. బ్రాహ్మణుడికి జంధ్యమేళ అందరికీ తెలిసిన లక్ష్మీ గారిని నేను ప్రత్యేకంగా పరిచయం చేయనక్కర్లేదు. ఈమె అన్ని పనుల్లో సహకరించి స్నేహశాలిగా, అనుభవశాలిగా అందరినీ ఐకమత్యంతో నడిపించే సారథి, సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించే ప్రతిభాశాలి. ఇలా చెప్పుకుంటే చాలా చెప్పవచ్చు. కాల నియమాన్ని పాటించాలి కనుక మరొకసారి లక్ష్మీ గారి గురించి మాట్లాడతాను. ఈమెకు, ఈమె కుటుంబ సభ్యులందరికీ ఈ బాలా త్రిపుర సుందరి చంద్రమౌళీశ్వర స్వామి చల్లని దీవెనలు అందించాలని మనసారా కోరుకుంటూ సంపూర్ణ ఆయురారోగ్యాలు భగవంతుడు ప్రసాదించాలని సభకు విచ్చేసిన ప్రేక్షకులందరికీ తరపున ధన్యవాదాలు చెప్తున్నాను.
టీచర్ గారు ఏమన్నా మాట్లాడి
టీచర్ గారు అందుకే
మనందరినీ ఏ టూర్ వచ్చినా కానీ మన మేడం గారి కన్నా లక్ష్మీ ఆంటీ గారు చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి మళ్ళా జాగ్రత్తగా మనల్ని ఇంటికి తీసుకొని వస్తారు. మేడం గారు రాకపోయినా కూడా మన కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేసి మనల్ని అందరినీ చక్కగా జాగ్రత్తగా తీసుకొని వస్తారు లక్ష్మి గారు. అందుకే ఈరోజు ఆవిడకి కూడా సన్మానం చేసాం అన్నమాట. అందుకే చేసాము. ఎందుకు అంటే అందుకే ఆవిడ మెయింటెనెన్స్ బాగా చేస్తారు. వెన్నెల కేకును పుయ్యరుగా, వెనిలా కేకును ఎగ్గులెస్ కేకును పుయ్యరుగా.
వెనిలా కేకును ఎగ్గులెస్ కేకును కేకును పుయ్యరుగా. అమ్మ ఈ పాట అంటే రేపు అప్పు చెప్పాలంటే గుర్తుపెట్టుకోండి.
నేనన్నా టీచర్ గారు.
కిందకు వచ్చేయండి ఆంటీ, మళ్ళీ తర్వాత.
ఇక్కడ పెట్టిన తర్వాత చూసుకోవచ్చు. చేతులకా గంధం గంధం రాస్తూ పెట్టింది, తీయలేదు.
ప్రశాంతి దాంట్లో పెట్టకుండా ఆ చేయి కడిగేసుకో, అందరికి ఇస్తే సరిపోతుంది.
పెట్లా పెట్లా.
ఎవరు రాకపోతే వాళ్ళవన్నీ తీసేసాం అంతే.
అమ్మా ఇది ఎవరికి రావాలి?
దా సుభాషిని,
అమ్మమ్మకి లింక్ పెట్టమని.
ఇదిగో సుభాషిని కూడా చిరు సత్కారం చేసిద్దంట, ఒకసారి చూడండి. లలిత గారు పక్కకండి చూడండి.
కాళ్ళది కాదండి, మన శైలజ కొంతమంది కంటే చిన్నది, మరి కొంతమంది కంటే పెద్దది.
తాళి చేతిలో పోసుకున్నారు.
శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి వారి ఆలయం.
అమ్మా, ఏ వచ్చినా రాపోయినా ఇది బాగా రావాలి.
నుంచి ఉండాలా?
40 మినిట్స్ అట్లా పెట్టే చూసి, లేకపోతే రెండు కుర్చీలు పెట్టి ఒకే అక్కడికి పోయే పెట్టారు.
పుష్ప చివరికి వెళ్తున్నావు.
జాగ్రత్త.
మ్యూట్ చేసుకొని చేసుకుంటారు, ఇబ్బంది లేదు.
మమ్మల్ని బాగా తీయి. మా దగ్గరకు వచ్చేసి గిఫిన్ తిప్పుతావు. ఓయ్, మా దగ్గరకు వచ్చేసి గిఫిన్ తిప్పుతావు.
పావుగంట వేసుకోమ్మా.
కింద నుంచి పైదాకా తీసే ఒకసారి. వద్దే. కింద నుంచి పైదాకా
బొగ్గన సొట్టలు కూడా కనబడుతున్నాయి, పండగ చేసుకోండి.
వద్దు, కట్ చేయి తల్లి.
తేలిపోయింది ఆ డైలాగ్ కూడా పెట్టిద్దే.
రాదు బాగా.
ఓకేనా? తీసారా? ఇంకా తీయండి. మళ్ళీ అమ్మ వాళ్ళకి వేసుకున్నట్టుగా ఉంది.
నేను వెనక్కి మడేనమ్మ తల్లు.
చేయలేకపోతుంది. కెమెరా మనకి డబ్బులు ఎవరు పాడెవరు. రైట్.
ఇటు కొద్దిగా పక్కకి పక్కకి.
రెడీ. ఉన్న వరకు తీస్తున్నానమ్మా, పడినంత వరకు వస్తారు, మిగతా వాళ్ళు తీసుకోండి.
ఈ ఫోన్ లైవ్.
Claps claps.
Happy teachers. రాగం కుదరట్లా, రాగం కుదరట్లా. హ్యాపీ బర్త్డే రా.
జన్మదిన తుభ్యో అట్లా పుట్టినరోజు లాగా.
Happy Teachers Day. Wish you happy Teachers Day.
ఎందుకంటే లేకపోతే కట్ అవ్వదు.
Wish you happy Teachers Day. ఒక్క స్టూడెంటే ఉన్నది ఇక్కడ.
పుష్ప పెట్టేస్తుంది. ఎంతమంది ఉన్నారు అందరూ తెలుసు.
టిష్యూ పేపర్ లేదు.
అయిపోయింది. ఇక్కడే ఉంది, ఇక్కడే.
మాకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు సంతోషంగా ఉంది. కానీ మాకు అసలైన సంతోషం అయితే మాత్రం మీరు తప్పులు లేకుండా నేర్చుకొని మీరు ఎక్కడ పార్టిసిపేట్ చేసినా మంచిగా చేసి మాకు మంచి పేరు తండి, అదే మాకు కావాల్సింది.
Okay, thank you.
నాకు కూడా చేసినందుకు సిగ్గుగా ఉంది.
అయ్యో
కాదండి, మామూలుగా ఒక బండి నడవాలి అంటే ఇంజిన్ ఎలాగో మాకు ఇంజిన్ ఈవిడే.
రెండు చక్రాలు, రెండు చక్రాలు ఉండాలి.
ఏ కార్యక్రమం చేయాలి అన్నా మేము నేర్పించే గురువుని అయితే అయ్యుండొచ్చేమో, కానీ ఎక్కడికన్నా మనిషి వెళ్ళాలి రావాలి అంటే అవన్నీ వాటన్నిటికీ ముందుండి నడిపేది మాత్రం మా ఆంటీ గారు ఈవిడేనండి.
చప్పట్లు కొట్టాలన్నా రెండు చేతులు ఉండాలి.
చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికీ.
Okay, thank you.
నేను తెస్తున్నా.
పెడుతున్నట్టు తలక ఉంచుకొని పెడుతూ సైలెంట్గా పెట్టాలి.
ఎవరు లేరంట, పెట్టబాకు.
ఎవరు లేరా?
ఉన్నావులే, ఉన్నారు, స్టేజ్ మీద కూడా ఉన్నారు, మేమున్నాము.
పెట్టవా, కాపేసేయి. పెట్టాను.
ఇదిగో తీసుకో.
కొంచెం పక్క జిల్లా.
ఇచ్చేయాలి వాళ్ళకి, ఇచ్చేస్తే అయిపోయిందా?
అయింది. కేక్ తీసుకుంటా.
ఇంక ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక ఇదిగోండి ఇంకా మేడంతో ఇంకా పిక్స్ దిగామన్నమాట. మేము ఎన్ని తప్పులు వేస్తున్నా చక్కగా చాలా ఓర్పుగా చెప్తారు మాకు. తినొచ్చినప్పటికీ పార్వతీ గారు. ఇదిగోండి ఇగో ఇంక అందరం గ్రూప్ గ్రూప్గా కొంచెం కొంచెం ఒక 5-6 మెంబర్స్ అట్లాగా ఇంకా పిక్స్ దిగామన్నమాట. ఇదిగోండి మేము హ్యాపీ teachersday అని చెప్పేసి కేక్ మీద రాయిపించాము, ఆ కేక్ అది కొయ్యించాము. అండ్ అదిగోండి గ్రూప్గా చక్కగా ఫోటో దిగాము. కొంచెం ఇవాళ కోల్డ్ కారణంగా నేను కొంచెం కొంచెం మీకు వాయిస్ కొంచెం ఇది డిస్టర్బెన్స్గా ఉందేమో, కొంచెం కోల్డ్ చేసిందనమాట. ప్రోగ్రాము మీకు అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మీకు గనక నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా. మన టీచర్ గారిని సత్కరించుకున్న వీడియోని మీరు షేర్ చేస్తారనుకుంటున్నాను. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.